హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీ homemaker పోలీసుని. నేను లాస్ట్ వీడియోలో లూలు మాల్కి వెళ్ళానని షేర్ చేసుకున్నాను కదండి అది మీతో. అక్కడ నుంచి మేము ఇంకా ఇంటికి డైరెక్ట్గా రాకుండా ఇంకా అక్కడ దగ్గరలో 3 కిలోమీటర్లు శిల్పరామంకి అయితే అక్కడికి బయలుదేరాము. టైం అయితే 3 అవుతుందండి. ఇంకా అక్కడికి డైరెక్ట్గా పార్సల్ అయితే పట్టుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే మేము అక్కడే లేట్ చేస్తాము లూలు మాల్ దగ్గరే. ఇంకా అక్కడి నుంచి ఇంకా అక్కడికి రాగానే ఇంకా లేట్ చేయకుండా లంచ్ అయితే చేసేస్తున్నామండి. ఇంకెక్కడ లంచ్కి అయితే ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి ఫుడ్ తినడానికి అయితే. ఇంకా అందరము కూడా తల్ల పైకి ఎత్తకుండా ఇంకా బిర్యానీ అయితే తినేసామండి కడుపు నిండాన. ఇంకా దీనికి మా అందరికి కలిసి 600 అయితే టికెట్ అండి. ఇంక ఇదైతే ఫ్రీ కాదు, ఒక మనిషికి 60 రూపాయలంట టికెట్. చిన్నపిల్లలకి ఎంతో మరి తెలియదు, టికెట్ మా వారు తీసుకొచ్చారు. శిల్పరామం వచ్చే వరకు మా మొక్కలు అయితే మాడిపోయండి. ఇంకా ఫుడ్ ఎప్పుడైతే వెళ్ళిందో ఇంకా బిర్యానీ కదా, ఇంకా బిర్యానీ తినేసరికి ఇంకా అందరికి ఫుల్ ఎనర్జీ వచ్చేసింది. చికెన్ బిర్యానీ కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి. అంత ఆకలితో ఉన్నందుకు మంచి ఫుడ్ దొరికితే ఎంత బాగుంటది కదా, మంచి తృప్తిగా కడుపు నిండా అందరము తిన్నాము. తినేసి ఇంకా నెమ్మదిగా ఇంకా లోపలికైతే ఇప్పుడిప్పుడే వెళ్తున్నాము. మేము లంచ్ చేసి ఇంకా లోపలికి వెళ్తున్నప్పటికీ ఆల్రెడీ టైం అయితే ఇప్పుడు 4 అయిందండి. ఇక్కడ డ్రాయింగ్ కూడా ఉందండి. ఇదేంటంటే మీకు తెలిసిందే కదండి, మనిషిని మనం అక్కడ కూర్చుంటే వాళ్ళు పెన్సిల్ తో డ్రా చేస్తారు, పేపర్ పైన యాక్సిస్ గా దింపుతారండి. ఇదైతే నేను ఎప్పటి నుంచి అనుకున్నాను వేసుకుందామని, కానీ ఈ రోజు కూడా ఇంకా ఈ రోజు అయితే కుదరదు. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. లోపలికి ఇంకేమేమి ఉంటాయో నేను అన్ని చూపిస్తాను మీకు వీలైన మట్టుగాన. ఇక్కడ ఏంటంటే మొత్తం ఎక్కువగా వుడ్ వర్క్ చేస్తున్నారండి. మొత్తం అన్ని చెక్కలతో కానీ పింగాణి టైప్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకెక్కడ కొన్ని షాపులు ఏంటంటే కొన్ని ఓపెన్ లో ఉన్నాయండి, కొన్ని అయితే క్లోజ్ లో ఉన్నాయండి. ఇక్కడ అయితే మొత్తం అన్ని పింగాణి టైప్ అండి. చూస్తారు కదా, అక్కడ క్యాప్సికమ్ కానీ తర్వాత ఏమో స్ప్రే బాటిల్ డెటాల్ టైప్ కానీ అది కూడా పింగాణి టైప్ వచ్చాయి. ఇదైతే టీ కాఫీ గ్లాస్ అండి. ఇది చాలా అంటే చాలా బాగా నచ్చాయి నాకు. చిన్నగా చాలా బాగున్నాయి, క్యూట్ గాన. కిందన కప్పులు కూడా వచ్చాయి, కప్పు గ్లాస్ మధ్యలో ఇంకా టీ can అనమాట. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ కూడానండి పింగాణి టైపేనండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బుల్లి బుల్లి పాత్రలు, బుల్లి బుల్లి మోడల్స్ వచ్చాయి అన్నీనా. ఇంక బ్యాగ్ అయితే చాలా బాగుంది, క్యారీ బ్యాగ్ అండి. ఇది కూడా పింగాణిలో వస్తుంది. దాని పక్కనేనండి ఇదిగోండి మట్టితో తయారు చేసిన పాత్రలు అయితే ఉన్నాయి. ఇంకా నేను మా తోడుకోడలు చూస్తున్నాము. ఇంకా మా ఊళ్ళందరూ కూడా ఇంకా షెడ్లు ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి, కూల్గా అవన్నీ చూస్తున్నారు. ఇంకా నేనైతే మట్టి పాత్ర కళ అయితే చూస్తున్నానండి. నేనేంటంటే మట్టి పాత్రలు ఎప్పుడైనా ఒక్కసారి అయినా సరే చేపల పులుసు చేయాలని కోరిక అయితే ఉంది. అది కంపల్సరీగా ఎప్పటికైనా కొనేసి నేను అందులో చేసి మీకు చూపిస్తాను ఆ రెసిపీ కూడా. ఇప్పుడే తీసుకుందాను కదండి, కాకపోతే మేము ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ మంది కదా, మళ్ళీ వెళ్ళేటప్పుడు పగిలిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి అని అందుకని నేను ఇప్పుడైతే తీసుకోలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు అయితే తీసుకుంటాను. ఇక్కడైతే ఇదిగోండి బుద్ధుడు చూపిస్తున్నాను కదండి. నేను మాక్సిమం ఏవైతే మట్టితో చూసాను, కానీ ఇక్కడ అవి కూడా పింగాణి టైప్ ఉన్నాయి. అలాగే బిడ్డి పాకెట్లు డబ్బు దాచుకుంటాం కదండి, ఆ బిడ్డీలు కూడా పింగాణి టైపే. అబ్బా ఇక్కడ చూస్తుంటే అయినా సరే ఇంకా చూస్తుంటే నాకైతే కొనేలంత ఫీలింగ్ అయితే ఉంది. అప్పుడు నేను చాలా అంటే చాలా ఎక్కువ తీసుకుంటేదానండి. పింగాణి టైప్ చాలా ఇష్టం. బాటిల్స్ కూడా వచ్చేసాయి అసలు. ఆఖరికి మనం పోపులు వేసుకుంటాం కదండి, ఇంకా అవి ఆ బాక్స్ కూడా ఉందండి. అది సెట్ అనమాట. అది కూడా పింగాణి టైప్ లో. అబ్బా ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా క్యూట్ గా ఉన్నాయి. ఇంకా నేనైతే ఇదిగోండి ఇంకెక్కడ ఇవన్నీ చూసుకుంటా ఎక్కడ ఉండిపోయానండి. నాకు ఇంక వదిలి అసలు వెళ్ళబుద్ధి కావట్లేదు. One by one one by one చూస్తా ఉంటున్నాను. కాస్ట్ కూడా నేను అన్ని అడగలేదు, అడిగితే బాగోదు కదా. ఇంకేదైతే టీ వేసుకుంటాం జారు కదండి, ఆ జారు తీసుకోకుండా ప్రతిదీ కాస్ట్ అడిగితే బాగోదు కదా, అందుకని నేనైతే మాక్సిమం అడగలేదు. జస్ట్ మీకు చూపించాను. నేను కూడా ఇంకా ఎప్పుడు కనిపించలేనివి కనిపించాయని ఇంకా నేను కూడా చూసాను అనమాట. ఇంక ఇక్కడైతే open place చాలా అంటే చాలా ఎక్కువ ఉంటది. ఇంకా మేమైతే ఈ లైన్ అంతా మొత్తం చూస్తామండి నెమ్మదిగా. మొత్తం అన్ని పింగాణి టైపే కదా. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటా వెళ్తున్నాము. ఇంకా ముందు ఇంకేముంటాయి ఏంటని చూద్దాం అనేసి అని. ఇంకా దాని పక్కనేనండి ఇదిగోండి బోట్లు అయితే ఉన్నాయి. ఇది బోటు ఎక్కాలి. బోట్ ఎక్కడానికండి మనిషికి 30 రూపీస్ అయితే తీసుకుంటారు. అది మనం ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసేదే ఉంటాయి కదండి. వాటర్ లో బోట్లు ఇలా కాలుతో తొక్కుంటూ వెళ్ళాలి, మీ అందరికీ తెలిసిందే. సో మేము ఇది కూడా చూసాము. బోట్లు ఎక్కడానికి అయితే టైం సరిపోదండి. ఆల్మోస్ట్ ఇప్పుడే మాకు 5 అయిపోయింది, 5 5:20 అయిపోయింది ఇప్పుడు. అందులో మేము వచ్చే చాలా ఎక్కువ మంది వచ్చాం కదండి. ఇంకా బోట్ ఎక్కమనుకోండి మిగిలినవి చూడడానికి టైం సరిపోదు అనేసి అని ఇంకా అవి అయితే ఎక్కలేదు. ఇంక పక్కనేనండి రాయితో కట్టిన కప్పలు అయితే ఉన్నాయి. ఇంక ఈ కప్పలు అయితే చాలా అంటే చాలా క్యూట్ గా బాగున్నాయండి. రాయితో కట్టినవి కూడా ఎంత బాగా కట్టారు కదా. సో మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు దీంతో అయితే. టైం అయిపోతుందని అందరం లోపలికి అయితే ఎంటర్ అయ్యామండి. ఇంకా లోపలికి ఎంటర్ అయ్యేసరికి ఇంకా మా పెద్దోడు ఇంక కప్ప ఎక్కలేదనేసి అని ప్రాగు మమ్మీ ప్రాగ్ అనేసి అని ఒకటే గోల. ఇంక ఎందుకు వీడితో పేచ పెట్టాడంటే ఇంకా నన్ను తినేస్తాడనేసి నేను ఇంకా తీసుకొచ్చి ఇంక కూర్చోబెట్టేశాను. వాడితో పాటు నేను కూడా కూర్చోపోయానండి. ఇంకెలాగా ఖాళీగా ఉంది కదా అనేసి అని ఇంకా కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము, చాలా బాగున్నాయి. ఇంకా అక్కడి నుంచి లోపలికి అయితే ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా పాతకాలంలో అమ్మమ్మ తాతయ్య ఎలా జీవించేవారు అనేది ఇక్కడైతే చాలా కళ్ళకు కట్టినట్టుగా క్లియర్ గా చూపిస్తారండి. ఇక్కడ ఇంకా నేనేంటికనండి మా మామయ్యకి అయితే గెటప్ అయితే చాలా అంటే చాలా బాగా సూట్ అయింది. పక్కనేనండి ఇంకా మనుషుల్లాగే చేస్తున్నారండి రియల్ గాన. పల్లెటూరులో అది దేవుడికి చేస్తారు కదా సంబరాలు, అలా చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పిక్చర్ అయితే అండి ఇదైతే మా వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఇంక ఇదేంటంటే ఒక ఇంట్లో ఎవరు ఎలా నివసిస్తారు అనేది ఇంకా తాతయ్య అయితే బయట పేపర్ చదువుతున్నారు, ఈవిడేమో బియ్యం చెరుగుతున్నారు, ఆవిడేమో రోలుతున్నారు. అలాగే తమ్ముడు చెల్లి మంచం పైన అయితే ఆడుకుంటున్నారండి. ఇక్కడైతే మా వాళ్ళు చాలా ఎక్కువ టైం స్పెండ్ చేశారు. ఇంక పక్కనే నుండి కుమ్మరి ఇల్లు అని ఇంక ఇవైతే తయారు చేస్తున్నారు. అప్పటి రోజుల్లో ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా కనిపించేవండి, ఇప్పటికీ కనిపిస్తాయండి. అది పల్లెటూరు వాతావరణంలో అయితే చాలా ఎక్కువగా ఉంటాయి.
లొకేషన్లు అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అది మన కళ్ళకు కట్టినట్టుగా క్లియర్ గా చూపిస్తున్నారు. ఇదేంటంటే తాతయ్య పొలంలో ఎద్దుల్ని అయితే దున్నుతున్నారు. ఇక్కడ మీకు చూపించేవన్నీ కూడా పూర్వం ఇలా బతికేవాళ్ళు, ఇలా ఉండేవారు అనేసి మీకు ఇక్కడ క్లియర్ గా చూపిస్తానండి. ఇంక ఇక్కడైతే బొమ్మలు తయారు చేస్తున్నారండి. ఇంకా పక్కన ఏంటంటే పల్లెటూరులో సంక్రాంతి వస్తే ఇలాగా దీన్ని భస్మం అంటారంటండి. అయితే ఇలాగ పండగకైతే వస్తా ఉంటారు పల్లెటూరులో ఎక్కువగా. కిందలో ఉండేవన్నీనండి ఎవరింట్లో వాళ్ళు ఉండి ఎవరి పని వాళ్ళు చేసుకున్నట్టుగా అయితే ఇక్కడ కట్టారు. చాలా బాగుంది ఇదైతే. అంటే ఇక్కడ ప్రతి ఇంటికి కూడా అంతే వాళ్ళ పొయ్యి, అలాగే వాళ్ళ బట్టలని, వాళ్ళు చేసే పని ఈ విధంగా అయితే ఎవరింట్లో వాళ్ళకైతే అమర్చారండి. ఇదైతే చాలా బాగుంది. అదిగోండి అక్కడ ఒక అమ్మ అయితే అదిగోండి ప్రతి ఇంటి దగ్గర అమ్మ ఏం చేస్తది, పొయ్యి దగ్గర ఉంటది కదండి. ఇంకా నాన్న అయితే ఏదో ఒక పని చేస్తా ఉంటారు. వాళ్ళైతే ఏదో ఒకటి తయారు చేస్తున్నారు. పల్లెటూరులో అయితే ఇప్పటికి కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ అయితే కనిపిస్తా ఉంటాయండి. పొయ్యిలు కానీ, అలాగే కిందన అలుకు కానీ, తర్వాత ఏమో పందిరి కానీ, లేదంటే ఆ గుడిసెలు లాంటివి, తర్వాత బుట్టలు అవన్నీ ఉన్నాయి కదండి. ఇవి చూస్తుంటే ఊర్లో పక్క పక్కన ఇల్లులు ఉంటాయి కదండి, అవి అయితే నాకు గుర్తుకొచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా అక్కడి నుంచి బయటకైతే వచ్చేసామండి. ఇదైతే సంత అంటండి. ఇంకా మన సిటీలో మార్కెట్ కంటే పల్లెటూరులో సంత అయితే చాలా అంటే చాలా బాగుంటదండి. ఇంక ఇదిగోండి ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కటి అయితే అమ్ముతున్నారు. ఇంకా అలాగే పల్లెటూర్ల సంతలు ఏంటంటే అండి నలుగురు ఇద్దరు కలిసి వెళ్తారండి వాళ్ళైతే. ఇంకా మన సిటీలో అలాగేమి ఉండదు కదా, ఎవరికి ఏం కావాలో వాళ్ళు తెచ్చేసుకోవడమే సైలెంట్ గా. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క పేరు అయితే ఉంటదండి. ఇదేంటంటే లోహ కార్మికుల గృహం అంటండి. ఇంక ఈ పక్కన ఏంటంటే చెక్కలతో బొమ్మలు అయితే తయారు చేస్తున్నారు. ఇంకా ఆవిడ ఏంటంటే చూస్తున్నారు కదా, రోలు అయితే దంచుతున్నారు. ఇంకొకరు సాకలి బట్టలు నేస్తారు కదండి. చూస్తుంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా తృప్తిగా ఉంది అసలు, ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ పెయింటింగ్లు వేస్తున్నారండి బొమ్మలకి. అక్కడ ఏమో అమ్మ పేలు చూస్తుంది. పల్లెటూరులో మనం బూచీలు చూసుకుంటాం కదా. ఇంటి దగ్గర అయితే అండి ఎత్తడి వస్తువులు అయితే తయారు చేస్తున్నారండి. అదే చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ ఇద్దరు అయితే తయారు చేస్తున్నారు. అక్కడ పక్కన అవ్వ అయితే ఇదిగోండి కుండలో పొయ్యి దగ్గర ఏమో వండేస్తుంది చాలా సీరియస్ గా. అయితే ఎంత బాగున్నాయండి నిజంగానండి, కళ్ళకు కట్టినట్టుగా అచ్చం పల్లెటూరులో అప్పుడు పూర్వంలో ఇలాగే బ్రతికేవారండి వీళ్ళు. చూస్తుంటే మళ్ళీ ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి నాకైతే. మా చుట్టాలకైతే ఇవి చాలా అంటే చాలా బాగా నచ్చేసాయండి. ఇంకా మా అత్తయ్య మా మామయ్య అయితే, ఇంకా మా అత్తయ్య అయితే ఎక్కడైతే అక్కడే ఉండిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు పల్లెటూరులో ఉంటారు కదండి మాక్సిమం, అందుకే వాళ్ళు బాగా కనెక్ట్ అయిపోయి కదిలి రాలేకపోతున్నారు అస్సలు. ఒక్కొక్క బొమ్మ దగ్గర ఉండిపోతున్నారు అనుకోండి. ఇంకెక్కడైతే ఐరన్ చేస్తున్నారండి ఒక ఇంటి దగ్గర. ఇంకా అక్కడైతే ఒక అవ్వ తులసి మొక్కకైతే పూజ చేసింది. మా ఫ్యామిలీ మెంబర్స్ కి శిల్పరామంలో ఇవైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి ఈ ప్లేస్ అయితే. ఇంక పక్కన ఇదిగోండి మంచాలు అయితే తయారు చేస్తున్నారండి, చూస్తున్నారు కదా. ఇంక ఇదంటే వడ్రంగి పని అంట. అబ్బాయి ఎవరి ఇల్లు వాళ్ళది, ఎవరి పని వాళ్ళది. చాలా బాగున్నాయి కదా. ఒక్కొక్కరిది ఒక్కొక్క పని, ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇల్లు. ఇక్కడైతే ఆంటీ అయితే ముగ్గేస్తున్నారండి. పల్లెటూరులో ఆంటీ అంటే చాలా అంటే చాలా వింతగా చూస్తారు. సో ఇక్కడైతే ఈ ఆంటీ ముగ్గేస్తున్నారు గుడిసె ముందర.
ఇంక పక్కనే మట్టి కుండలను చూస్తుంటే నాకు మా ఊర్లో ఒక్కొక్కరు రెండేసి మూడేసి బిందెలు పట్టుకోవడం గుర్తుకొచ్చాయండి. వాళ్ళు వాటర్తోనే తెస్తారండి. ఎలా తెస్తారో ఏంటో అనేసి పడిపోతాయా అనేసి అని నేను అనుకునేదాన్ని. కానీ వాళ్ళు అది బాగా తీసుకొచ్చేవారు. ఇంటి దగ్గర అయితే ఇత్తడి పాత్రలు తయారు చేస్తున్నారండి. ఇక్కడ అందరూ కూడా మగవాళ్ళే ఉన్నారు, అమ్మాయిలు ఎవరు లేరు. ఇక్కడ చెక్కు చెదరకుండా చాలా అంటే చాలా బాగా కట్టారండి. బొమ్మలు కానీ ఇల్లులు కానీ వాళ్ళు చేసే వృత్తి కానీ చాలా బాగుంది. అసలు నిజంగా రియల్ మనుషులుగా ఉన్నారండి. మా వాళ్ళు అయితే వంత పడిపోతున్నారు. ఇంకా అక్కడైతే మంగళోడు అయితే ఉన్నాడు, కటింగ్ చేస్తున్నాడు. ఇందులోనే ఆల్మోస్ట్ మొత్తం అన్ని కవర్ అయిపోయండి. నేనైతే మీకు ఫాస్ట్ వీడియో తీసి చూపించేసాను. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకొకటి చూసుకుంటూ అక్కడే ఉండిపోతున్నారు. ఇంకా వాళ్ళు రావడానికి టైం పడుతుందేమో మరి. అందులో నుంచి బయటకైతే వచ్చేసామండి. చాలా అంటే చాలా టైం అయిపోయింది. ఇంకా పక్కన ఎద్దుల బండి చూసారు కదండి, అది కూడా ఎవరైనా ఎక్కాలనుకుంటే అదైతే తిప్పుతుంది. అది కూడా డబ్బులకేనండి. శిల్పారామంలో open place అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా ఎక్కువ కూడా. నాకు తెలిసి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడికైతే రావచ్చు. చాలా అంటే చాలా బాగుంది. మీకు చెప్పడం మర్చిపోయాను. మా ఊళ్ళకైతే ఇంక శిల్పారామం అయితే చాలా అంటే చాలా పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. అందులో ఆ పూర్వం మనుషులు ఉన్నారు కదండి, అదైతే నాకు నేను అరకులో చూసానండి. అవి సేమ్ అరకులో చూస్తున్నట్టే ఇక్కడ కూడా సేమ్ ఉన్నాయి. పూర్వం అందరూ కూడా పల్లెటూరులో ఎలాగ బ్రతికేవారు అనేది మీకైతే చూపించాను కదండి. అది సేమ్ అరకులో కూడా ఉంది. మీలో ఎంతమంది అరకులో చూసారన్నది కామెంట్ చేయండి. అక్కడి నుంచి నడుచుకుంటూ అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఇక్కడైతే ఓన్లీ పిల్లలకి ఆడుకున్నవి అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా గేమ్స్ ఉన్నాయండి. ఇంకా మా వాళ్ళు ఏంటంటే అనవసరంగా లూలు మాల్కి వెళ్ళాము అనవసరంగా ఫీల్ అయిపోతున్నారండి. ఏమీ లేదు, అక్కడ ఏంటంటే ఎన్ని డబ్బులు పెట్టి చాలా టైం వేస్ట్ చేస్తాము అనవసరంగానే. అదేదో ఇక్కడికే ఫస్ట్ వచ్చి ఉంటే బాగుండేది కదా అనేసి అని చాలా డిసప్పాయింట్ అయ్యారు. అది ఇది చాలా అంటే చాలా బాగా నచ్చిందంట శిల్పారామం. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. అందులో మేము కూడా ఫస్ట్ టైం అండి. మేము కూడా ఇంతకు ముందు వచ్చి ఉంటే కంపల్సరీగా ఇక్కడికే తీసుకొచ్చే వాళ్ళము. మీకు మాత్రం ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా వస్తే మాత్రం మీరైతే కంపల్సరీగా ఫస్ట్ అయితే శిల్పారామంకి రండి. చాలా ఎంజాయ్ చేస్తారు కూడా. ఇంక మేము వచ్చేసరికి అక్కడ పిల్లల పార్క్ లోనే చాలా టైం అయిపోయిందండి. ఆల్మోస్ట్ 6:30 అయిపోయింది. ఇంకా చాలా ఫాస్ట్ గా అయిపోతుంది టైము. ఇంకా అక్కడి నుంచి అయితే మేము నడుచుకుంటూ అయితే ఇంకా బయటకు అయితే వెళ్తున్నాము. చూడడానికి చాలా అంటే చాలా ఉన్నాయండి. కానీ మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది కదండి. అందుకే మేము ఏమి చూడలేకపోయాము. అట్లీస్ట్ అది పూర్వంలో ఎలా జీవించేవారు అనేసి అదైనా చూడగలిగాము. అందులో మేము పిల్లలతో వచ్చాం కదండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా సపోర్ట్ చేశారండి. అస్సలు అలా చేయకుండా బాగానే ఉన్నారు. ఇంక ఇదేంటంటే నాకు తెలిసి నైట్ టైం బాగుంటది అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ లైటింగ్, అట్రాక్షన్ డిజైన్ కానీ చాలా బాగుంది. ఇంకా మేమైతే ఇంకా బయలుదేరుతున్నాము. చాలా టైం అయిపోయింది మాకైతే. ఎందుకంటే మార్నింగ్ వచ్చాం కదండి. లూలు మాల్ నుంచి ఇక్కడికి వచ్చేసాము. ఫుల్ టైర్డ్ అయిపోతారు ఆల్మోస్ట్ అందరూనా. అందుకనేసి ఇంకా బయలుదేరదాం అనేసి అని ఇంకా బయటకైతే వస్తుంటే ఒకటి ఒకటి కనిపిస్తుంది. మీలో ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే కరెక్ట్గా 3 o'clock వచ్చేసి 7 వరకు కూడా మీరు స్పెండ్ చేస్తే అండి, ఆల్మోస్ట్ మొత్తం అన్ని కూడా చాలా నీట్గా క్లియర్గా చూస్తారు. ఎందుకంటే నైట్ టైం అయితే ఈ లైటింగ్స్కి ఇవన్నిటికి కొన్ని కనిపిస్తూ ఉంటున్నాయి చాలా అట్రాక్షన్గా. చూడాలంటే చాలా పెద్దదండి, చాలా ఉన్నాయి. ఇంకా బట్టల షాపింగ్లు చాలా ఉన్నాయి. కాకపోతే మాకు టైం అయిపోయింది కదా, మేము ఎక్కువ మంది వచ్చాం. అది మార్నింగ్ వచ్చి ఇంకా ఇది సెకండ్ ప్లేస్ కదండి, అందుకని ఇంకా మేమైతే ఇంకేమి చూడాలనుకోలేదు. మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినందుకు కనీసం 2 ప్లేసెస్ అయినా చూసారు. సో దానికైతే నేను చాలా అంటే చాలా హ్యాపీ అండి. ఎందుకంటే వాళ్ళు మ్యాక్సిమం రారు. సో వచ్చినందుకు గుర్తుగా హైదరాబాద్ శిల్పారామం లులు మాల్కి అయితే వచ్చారు. సో ఈ శిల్పారామం వీడియో మీకు ఇంకా క్లారిటీగా కావాలి అనుకుంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా అక్కడ ఆల్ అని క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్ని కూడా మీకు వస్తూ ఉంటాయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి అయితే బయలుదేరండి. ఇంకా మా మధ్య వాళ్ళు మార్నింగ్ వాళ్ళైతే బండి మీద వచ్చారు. సో వాళ్ళైతే బండి మీద అయితే వెళ్ళిపోతారండి. ఇంకా మేమైతే క్యాబ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంక ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇంకా నేను మార్నింగ్ అయితే తీయలేదు, ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందంటే చాలా బాగుంటదండి. పీస్ఫుల్ గాన హాలిడేస్ కానీ దేనికైనా పిక్నిక్ లాగా ప్లానింగ్ చేసుకుని అయితే రావచ్చు. సో మేము ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఆల్రెడీ క్యాబ్ అయితే వచ్చేసింది, ఎక్కేసాము. సో ఇప్పుడు టైం అయితే 8 అవుతుందండి. ఇంకా అందరం మొక్కలు కూడా మాడిపోయి ఇంకా కలిసిపోయాం బాగానా. సో నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.